Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Jai Bharat national party నేను చెప్పినట్టు ప్రజల కాంక్షల నుంచి, వాళ్ళ కోరికల నుంచి పుట్టిన పార్టీ. అందువల్ల రాబోయే ఎన్నికల్లో jai bharath national party ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే ఎన్నికల్లో లోక్సభ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో ఖచ్చితంగా భాగస్వామ్యం ఉంటుంది అని తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో ఇంకా విస్తరిద్దాం.
అవినీతి నిర్మూలిస్తాం, అభివృద్ధి చేస్తాం, నిరుద్యోగం నిర్మూలిస్తాం, ఇవే స్లోగన్స్తో వచ్చాయి. మీరు కొత్తగా ఇప్పుడు చెప్పడానికి ఏముంది?
అవినీతి చేయడానికి ప్రధానమైన కారణాలు ఏంటంటే చట్టాలు. బ్యాంకు మేనేజర్ చూడండి, బ్యాంకు మేనేజర్ ప్రతిరోజు రాత్రి క్యాష్ చెస్ట్లో ప్రతి రూపాయికి లెక్క కట్టుకుని ఇంటికి వెళతాడు. ఎందుకంటే అక్కడ చట్టాలు అలా ఉన్నాయి. కాబట్టి కొత్త చట్టాలను గనక మనం తీసుకురాగలిగితే, అవినీతి చేయలేని చట్టాలను మనం తీసుకురాగలిగితే, థర్డ్ పార్టీ ఆడిట్ పబ్లిక్ నుంచే మనం పెట్టగలిగితే అప్పుడు ఖచ్చితంగా అవినీతి అన్నది ఉండదు. అది ఎలా చేయాలో అన్నది జై భారత్ పార్టీ దగ్గర బ్రహ్మాండమైన ప్రణాళికలు ఉన్నాయి. ప్రభుత్వం చేసే ప్రతి పనిని కూడా ఆడిట్ ప్రజలే చేస్తారు, డిపార్ట్మెంట్లు చేయవు. ఆ విధమైన సంకల్పనలతో jai bharath national party ముందుకొస్తుంది, అవినీతిని తొలగిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి కదా.
సార్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి నుంచి సత్య సార్. మెయిన్గా మీరు చెప్పారు యువత రాజకీయాల్లోకి రావాలని చెప్పారు. అయితే మీరు మాత్రం ఐపీఎస్ సాధించిన తర్వాత ఒక సెటిల్ అయిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. ఇప్పుడే రాజకీయాల్లోకి వస్తే వాళ్ళందరూ జీవితంలో ఇబ్బంది పడితే, రాజకీయాలు ఇబ్బంది పడితే వాళ్ళ భవిష్యత్తు ఏంటి? రెండు, ఇంకొక క్వశ్చన్, మీరు ఆంధ్రప్రదేశ్లో ఎంపీగా పోటీ చేస్తున్నారా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారా, లేదా రెండు చో రెండు చోట్ల నుంచి పోటీ చేస్తారా, ఒక చోటే పోటీ చేస్తారా, ఎక్కడి నుంచి చేస్తారు?
యువత రాజకీయంలో యువత రాజకీయంలో రావాలని నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను. ఎందుకంటే దానికి ప్రధానమైన కారణం భారతదేశంలో ఏమైందంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మన కాలేజెస్లో స్టూడెంట్ బాడీ ఎలక్షన్స్ ఆపేశారు. అందువల్ల కొత్త స్టూడెంట్ లీడర్షిప్ రావట్లేదు. భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో కూడా దానికి ముందు నలిపిన వాళ్ళు యువతరం, ఆ తర్వాత స్టూడెంట్ లీడర్స్. ఆ విధంగా రావాలంటే పొలిటిక్స్ను కూడా కెరియర్గా చేసుకునే పరిస్థితులు మనం కల్పించాలి. అందరూ రాజకీయ నాయకులు వాళ్ళ కుటుంబ సభ్యులు కావాలి, వాళ్ళ బంధువులు కావాలి, ప్రస్థాపిత వ్యక్తులు మాత్రమే కావాలి అని అనుకుంటున్న సమయంలో యువతరం రావట్లేదు. అటువంటి వాతావరణాన్ని ఖచ్చితంగా jai bharath national party create చేస్తుంది. ఎందుకంటే ఒక ఉద్యోగాని కోసం ఎంతోమంది అప్లికేషన్లు పెడతారు. ఇవన్నీ కూడా ఉద్యోగాలే. వార్డు మెంబరు నుంచి sarpanch, municipal councillor, corporator, M P T C, Z P T C ఇవన్నీ కూడా ప్రతి ఐదు సంవత్సరాలకి ఐదు లక్షల ఉద్యోగాలు పడతాయి.
ఎందుకు వీటిని కెరియర్గా చేసుకోవట్లేదు? ఎందుకంటే ఆ విధమైన కాన్ఫిడెన్స్ మనం యువతరంకి ఇవ్వట్లేదు. jai bharath national party ఆ విశ్వాసాన్ని కలుగజేస్తుంది. ఇంతకుముందు నేను ఒక వ్యక్తిగా మాట్లాడాను, ఈరోజు jai bharath national party అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. పార్టీ మా కార్యవర్గం ఏ విధంగా ఎవరు ఎక్కడ నిలబడతారన్నది నిర్ణయిస్తారు. ఆ నిర్ణయాలకు నేను కూడా కట్టుబడి ఉంటాను. ఎందుకంటే మా పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఉంటుంది. ప్రజాస్వామ్య పద్ధతిలో ఇక్కడ నిర్ణయాలు తీసుకుంటాను. ఆ నిర్ణయాలు మీకు ఖచ్చితంగా ప్రకటిస్తాను.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అంటున్నారు. మీరు వారికి మద్దతు ఏమైనా పలికే ఆలోచన ఉందా?
ఎన్నికల్లో ఖచ్చితంగా భాగస్వామ్యం తీసుకుంటాం. ఇప్పుడు ఈ పార్టీ మా కాళ్ల మీదే మేము ఎదుగుతాం. ఇది కాళ్ల మీద ఎదిగే పార్టీ. పొత్తులు అవసరం లేదు, ఈ కాళ్ల మీద ఎదుగుతుందా. ఖచ్చితంగా మేము ముందుకు వెళతాం, ఖచ్చితంగా ముందుకు వెళతాం.
Sir, Vijay from A B P. Sir, అవునన్నా కాదన్నా పాలిటిక్స్ అనేది బాగా డబ్బుతో ముడిపడిపోయి ఉన్నది. ఇలాంటి టైంలో అంటే చాలామంది వచ్చి కూడా సక్సెస్ కాలేకపోతున్నారు. ఒక మాట ఓపెన్గా చెప్పుకుందాం, జనమే డిమాండ్ చేస్తున్న పరిస్థితి, వాళ్ళే వచ్చి మాకు ఎంత కావాలని అడుగు, అలాంటి పరిస్థితి మనం చూసాం చాలా చోట్ల. ఇలాంటి పరిస్థితుల్లో మీరు అనుకున్న ఈ వాల్యూస్తో ఏ మేరకు రాజకీయం చేయాలి చేయగలనని అనుకుంటున్నారు మీరు?
నాకు ప్రధానమైన కాన్ఫిడెన్స్ వాల్యూ ఉన్న మీడియా నాతో ఉంది. వాల్యూస్ ఉన్న మీడియా నాతో ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా ముందుకు వెళతాను. ఎందుకంటే ప్రజలకు నిజాలు అందించడానికి మీరందరూ కూడా ఇరవై నాలుగు గంటలు సిద్ధంగా ఉంటారు. ఎక్కడ ఈ విధమైన వాల్యూ లేని రాజకీయాలు చేస్తారో వాళ్ళను బయటికి తేవడానికి మీరు అహర్రాత్రులు ఇరవై నాలుగు గంటలు మీరు పనిలో ఉంటారు. మీలాంటి మీడియా మాతో ఉన్నందున డబ్బు అవసరం లేదు. రాజకీయాలు చేయాలంటే డబ్బులు కావాలి, రాజనీతిని మనం చేయాలంటే డబ్బు అవసరం లేదని నేను అనుకుంటాను. ఆ విధంగా నిలబడుతుంది jai bharath national party. మీరున్నారనే నా కాన్ఫిడెన్స్, మీరందరూ ఉన్నారనే నా ఆత్మవిశ్వాసం.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ఫ్రీబీస్ మీద మీ స్టాండ్ ఏ విధంగా ఉంటుంది? అన్ని పార్టీల్లాగానే మీరు కూడా ఉచితాల ప్రకటన చేస్తారా, లేకపోతే ఏమన్నా వేరే వేరే పందాలో పోతారా ఫ్రీబీస్?
పార్టీ మేనిఫెస్టో తయారవుతుంది. అందుకనే నేను ఉపోద్ఘాతంలో చెప్పాను, అభివృద్ధి అవసరాలు ఈ రెండిటిని కూడా ఇది జోడు ఎద్దుల బండి ఇది కాబట్టి దీన్ని ఏ విధంగా తీసుకువెళ్ళాలి అన్నది త్వరలో మా మేనిఫెస్టో రిలీజ్ కాబోతోంది. ప్రతి ఇంటికి ఉద్యోగం ఇచ్చే పథకం మేము తీసుకొస్తాం. ప్రతి వ్యక్తికి కూడా ఉద్యోగం ఇచ్చే పథకాన్ని మేము తీసుకొస్తాం.
సార్, ప్రత్యేక హోదా సాధన కోసం మీరేమైనా కార్యాచరణ సిద్ధం చేశారా?
ప్రత్యేక హోదా అన్నది రాష్ట్రానికి రావాలి. ప్రజలలో ప్రత్యేక హోదా పట్ల అవగాహన పెట్టుకోవాలి. చాలామంది రాజకీయ నాయకులు వాళ్లను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇంతకుముందు నేను చెప్పాను, ఆ విధంగా కాకుండా, ఎందుకంటే ఎన్కే సింగ్ గారు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ వారు స్పష్టంగా చెప్పారు, కేంద్ర ప్రభుత్వం అనుకుంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్, ప్రత్యేక హోదా ఇవ్వచ్చని ఆయన పుస్తకంలో కూడా రాశారు. అది ఎందుకు ఇవ్వరు అన్నది బలంగా అడగడానికి అక్కడ గొంతులు కావాలి మనకు. ఆ గొంతులు గనక మీరు మాకు ఇవ్వగలిగితే ఒక ప్రణాళిక ద్వారా ప్రత్యేక హోదాని రాష్ట్రానికి ఖచ్చితంగా తీసుకొస్తుంది jai bharath national party అని నేను మీ అందరికీ కూడా చెప్తున్నా. ప్రణాళిక ఉంది మా దగ్గర, ప్రణాళికబద్ధంగా వెళతాం ఖచ్చితంగా.
సార్, ఎన్నికలకి కేవలం వంద రోజులే ఉందని చెప్పి రాజకీయ పార్టీ అని చెప్తున్నారు. మీరు ఇప్పుడు రాజకీయ పార్టీ ఏర్పాటు చేశారు, జిల్లా కమిటీలు కానీ లేకపోతే ఇతర కార్యక్రమాలన్నీ పూర్తయ్యే అవకాశం ఉంటుందా? ఎందుకంటే కొత్త పార్టీ జనాల్లోకి తీసుకెళ్లాలంటే అంత సాధ్యమయ్యే పని కూడా కాదు.
మీడియా ఉంది నాకు, మీ ద్వారా తీసుకెళ్తాను పార్టీ, మీ ద్వారా తీసుకెళ్తాను పార్టీని. ఆ కాన్ఫిడెన్స్తోనే నేను వచ్చాను. మీరున్నారు నా పక్కన అన్నది ఎప్పుడూ కూడా నేను అనుకుంటాను. కాబట్టి వంద రోజులు కూడా చాలా ఎక్కువే మనకి. మీరుండండి మాతో, మీరున్నారనే నమ్మకం కూడా నాకుంది.
సార్, మీ ఎజెండా చెప్పారు ఇప్పటివరకు, అలాగే జెండా కూడా మీరు అంటే బహుశా అదే కావచ్చు, ఆ జెండాలో కూడా మీ ఫోటో ఉంది అందులో. అంటే అజెండా జెండా అంతా మీదేనండి.
ఒక ఫేస్తో మనం ముందుకు వెళ్ళాలి. ప్రస్తుతానికి చేసుకున్న అజెండాలో ముందుకు వెళతాం. ఎందుకంటే మొత్తం రాష్ట్రమంతా తిరిగాను నేను, ప్రజలకు సుపరిచయం. ఆ విధంగా మీరు అన్నారు వంద రోజులే ఉంది కదా అన్నది, కొత్త మార్గాలు వెతకాలి, ఇందులో ఇదొక మార్గం.
సార్, అందరిలాగానే తెల్ల చొక్కా లాంటి మనస్తత్వం మీరు వచ్చారు. అంగబలం అర్ధబలం రెండూ లేవు. అంగబలం అర్ధబలం ఉన్నటువంటి అవినీతి రాజకీయ నాయకుల్ని మీ పార్టీలో ప్రోత్సహిస్తారా రానున్న రోజుల్లో?
పశ్చాత్తాపం అన్నది చాలా ముఖ్యమైన విషయం. పశ్చాత్తాపం పశ్చాత్తాపం లేకుంటే రామాయణం ఉండేది కాదు. వాల్మీకి పశ్చాత్తాపపడ్డాడు, నేను అనవసరంగా ఈ పిట్టలను చంపానే. పశ్చాత్తాపంలో వచ్చింది రామాయణం. జీసస్ తన చుట్టూ ఉన్న వాళ్ళని క్షమించమన్నాడు. మదర్ తెరీసా ప్రతి దుకాణానికి వెళుతూ మా ఆశ్రమానికి మద్దతు ఇవ్వండి అంటే ఒకతను కుడి చేతిలో ఉమ్ము వేశాడు, కిళ్ళి. ఆవిడ ఈ చెయ్యి మూసి రెండవ చెయ్యి చాచింది. కాబట్టి పశ్చాత్తాపంతో వచ్చేవాళ్ళు ఉంటే చూస్తాం, అది పార్టీ డిసైడ్ చేస్తుంది, పార్టీ నిర్ణయిస్తుంది. కానీ అవినీతి లేని పాలన అందించే బాధ్యత నాది, మా jai bharath national party.
రెండు రాష్ట్రాలు సేమ్ ఇమేజ్ ఉంది.
ఈ మధ్యలో ఎలక్షన్లు ఐదు సంవత్సరాలకు ఒక సంస్థ వస్తాయా అన్నది కూడా మనకు తెలియదు. ప్రభుత్వాలు ఎన్ని రోజులు ఉంటాయా అన్నది కూడా లేదు. చూద్దాం, అవకాశం వస్తే ఎన్ని చోట్ల ఉంటాం మనం. చీట్లు సీట్లు కాదు, ఓట్లు కాదు, మేము సీట్లు చీల్చుకొని అధికారంలో కూర్చుంటాం. సీట్లు చీల్చి అధికారంలో కూర్చుంటాం మేము.
Jai Bharat National Party, party పేరే jai bharath national party. సమాజాన్ని సంఘరి సంఘ సంస్కరణల కోసం ఓటర్ల చైతన్యంలో తెచ్చే ప్రయత్నాలు చేసిన ప్రతి వ్యక్తి కూడా మాకు మార్గదర్శనమే. కాబట్టి వారు చూపిన బాటలో ముందుకు వెళతాం, ఇంకా ముందుకు వెళతాం.
సార్, దానికి అనుబంధంగా ఒక ప్రశ్న. ఇదే ప్రయోగం ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చింది, సక్సెస్ అయింది. అయితే అక్కడ విద్యావంతులైన ఓటర్లు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి చూస్తే అలా లేదు. మరి మీలాంటి విద్యావంతులు వచ్చినప్పుడు రూరల్ ఏరియా అదేవిధంగా అన్ని ప్రాంతాలను సమతుల్యం చేసుకుంటూ ఏ విధంగా ముందుకు?
మీడియా ఉంది నాతో, మీరు తీసుకెళ్తారు నన్ను, మీరు తీసుకెళ్ళబోతున్నారు నన్ను. మీడియా చైర్మన్లు ఎప్పుడూ కూడా ఇది అవ్వదనుకుంటారు. కాబట్టి వాళ్ళు ప్రజలను ఎడ్యుకేట్ చేయడానికి ఉంటారు. కాబట్టి ఆ విధంగా ముందుకెళ్దాం అందరం కలిసి. Yeah, thank you.
Congratulation sir. R M P పిఎంపీల మీద, గ్రామీణ వైద్యుల సమస్యల మీద మీ అభిప్రాయం? గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి దీనికి శాశ్వత పరిష్కారం కాలేదు. చాలా సభల్లో తమ అభిప్రాయాన్ని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఈ విషయంగా ఒకసారి మీ అభిప్రాయం తెలుసుకోవాలి.
మా వెబ్సైట్ ద్వారా, మా ప్రజా సంపర్కం ద్వారా ప్రతి ఒక్క అసోసియేషన్ యొక్క సమస్యలేంటి, పరిష్కారాలేంటి అన్నది తెలుసుకొని అవన్నీ కూడా త్వరలో వస్తున్న మా మేనిఫెస్టోలో పొందుపరుస్తాం. బ్రహ్మాండమైన సేవలు అందిస్తున్నారు గ్రామీణ ప్రాంతంలో. దాన్ని ఇంకా ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలన్నది jai bharath national party ఖచ్చితంగా ఆలోచిస్తుంది.